అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 మే 16వ తేదీ తిథి వార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, తేదీ 2025 మే 16 శుక్రవారం, బహుళ చవితి, రాత్రికి తెల్లవారుజామున 5:14 వరకు ఉంటుంది. మూలా నక్షత్రం సాయంత్రం 4:08 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:46, సూర్యాస్తమయం 6:36. వర్జం పగలు 2:23 నుండి సాయంత్రం 4:09 వరకు ఉంటుంది. మరియు రాత్రి 2:22 నుండి తెల్లవారుజామున 4:04 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం వచ్చేసి ఉదయం 8:20 నుండి 9:10 వరకు ఉంటుంది. మరియు 12:37 నుండి 1:28 వరకు ఉంటుంది. ఈరోజు రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం పగలు 2 నుండి 4 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సమయాలలో మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మరి కావున తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి మరి ఈరోజు 12 రాసుల వారికి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహముల యొక్క గ్రహస్థితులు అనుకూలంగా లేనందున అధికమైన భయం, ఆందోళన ఎక్కువగా ఉంటుంది. అవమానాలు కలిగే గ్రహస్థితి గలదు. వృత్తి వ్యవహార వ్యాపారములో అనుకూలత లేక కొద్దిగా అశాంతికి గురి కాగలరు. ధన రాబడికి సంబంధించిన పనులకు ఆటంకాలు కలగగలవు. ఆర్థికమైనటువంటి స్థితి అనుకూలంగా లేనందున మనశ్శాంతి లేకుండా ఉంటారు. నూతన వ్యాపారాలు చేద్దామని అనుకున్నా కానీ ఆ యొక్క వ్యాపారం ప్రారంభం కాకుండానే ఆటంకాలు ఏర్పడగలవు. నష్టాలు అనేటివి ఎక్కువగా ఈరోజు కలిగి ఉంటాయి. ఈరోజు ఏ పని చేపట్టినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు లేక ఇబ్బందికరంగా ఉంటుంది. కావున ఆలోచించి ఆ యొక్క పని చేయడం అనేది మంచిది. కోపతాపాలకు ఎక్కువగా వెళ్ళకూడదు. గ్రహచార స్థితి బాగుగా లేనందున మంచి శుభ ఫలితాల గురించి మీరు చేయవలసిన పని, మీ ఇంట్లో దేవుడి దగ్గర ఒక చిన్న పళ్ళెంలో కాస్త ఉప్పు పోసి దాని మీద ప్రమిద పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయటం వలన దాని దగ్గర కొద్దిగా బెల్లం, పెసరపప్పు నైవేద్యం సమర్పించిన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. ఈ రాశి వారికి వ్యవహార వ్యాపారంలో అనుకూలత కలిగి అధికమైన ధన రాబడి కలగగలదు. ఆనందమైన యోగం కలదు. వాహనం కొనుగోలు చేసే ప్రయత్నం, గృహసిద్ధి మరియు ఒక స్త్రీ వలన మంచి ధనయోగం కలదు. ఏ పనిలోనైనా అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి కలిగేటువంటి గ్రహస్థితి కలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు మంచి ఫలితాలు కలిగి ఉన్నాయి. మరియు ధాన్యం వ్యాపారులకు అధికమైన లాభాలు కలుగుతాయి. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి యోగం అనేది కలదు.
కావున మంచి అవకాశాలు అనేటివి రాగలవు. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు గురుగ్రహం యొక్క గ్రహస్థితి వలన విదేశాలలో నివసించే వారికి ఉద్యోగంలో కానీ, వ్యవహారంలో కానీ, విద్యలో కానీ ఉన్నతమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు mithuna rasi ఫలితాలు. దీనికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి బుధ గురుగ్రహముల యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వ్యాపార విషయంలో గురించి కానీ వ్యవహారంలో కానీ మంచి లాభాలు కలిగి అధికమైన ధన లాభం కలిగి ఉంటుంది. గృహంలో చిక్కులన్నీ కూడా తొలగిపోయి గృహంలో శాంతి నెలకొని కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు ఆకస్మికమైనటువంటి ధనలాభం కలగగలదు. ఆర్థిక సమస్యలు ఒక కొలిక్కి రాగలవు. దాంపత్య సుఖం బాగా ఉంటుంది. వ్యవహారంలో అభివృద్ధి, మీరు చేసేటువంటి వ్యాపారంలో లాభాలు కలిగి సుఖంగా ఉంటారు. వైదికాది వృత్తుల వారికి శుభగ్రహ స్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ఫలితాలు కలిగి ఉన్నాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Sri Lanka, Singapore, Dubai ఇత్యాది దేశాలలో నివసించే వారికి చంద్ర మరియు శని యొక్క గ్రహస్థితి వలన జీవన విధానం బాగుగా ఉంటుంది. ఎటువంటి యొక్క బాధలు లేకుండా ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు karkataka rasi ఫలితాలు. దీనికి అధిపతి చంద్రుడు. ఈరోజు వీరికి చంద్ర మరియు కుజగ్రహచార స్థితి వలన అనుకున్న పనులు కాక ఇబ్బందులకు గురి కాగలరు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మీరు అనుకున్న ఫలితాలు లేక అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. అపవాదులు, అవమానాలు ఎదుర్కొంటారు. స్నేహితులు, బంధువుల వలన విభేదాలు రాగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. ప్రతి పనిలో మీకు ఆటంకాలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. ఏ వృత్తిలో ఉన్నవారైనా సరే ఆ యొక్క రంగంలో వారు తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. ఎక్కువగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి యొక్క గ్రహచార స్థితి గలదు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగం వారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి అనగా ఫ్రాన్స్, అమెరికా, ఇండోనేషియా, ఆస్ట్రేలియా ఇత్యాది నగరాలలో నివసించే వారికి కొద్దిగా గ్రహచార స్థితి బావుగా లేదు. కావున చంద్ర రాహుగ్రహాలకు పూజలు జరిపించుకొని బియ్యం, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార స్థితిలో రవి మరియు బుధ గ్రహముల యొక్క అనుకూలత వలన వృత్తి ఉద్యోగంలో ఉన్నతిని సాధించగలరు. సహజంగా మీ మీద ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉంటాయి. కొద్దిగా ఎదిగి సుఖంగా ఉండేటువంటి సమయంలో ఏదో ఒక ఆటంకాలు మీకు కలగడం, మళ్ళీ మొదటి దశకు రావడం ఇత్యాది పరిస్థితులు మిమ్మలను వేధిస్తూ ఉంటాయి.
దానికి పరిష్కారం ఏమిటంటే నల్ల బొగ్గులు సేకరించుకొని ప్రతి శనివారం వాటిని దోసిట్లో పట్టుకొని ఇల్లంతా తిప్పి తన చుట్టూ కూడా తిప్పుకొని పారే నీళ్ళల్లో వేయాలి. ఇలా చేయడం వలన దృష్టి దోషాలు అధికంగా ఉన్నా కానీ తొలగిపోయి మంచి ఫలితాలు మీకు రాగలవు. వ్యాపారంలో కానీ ఫైనాన్స్ విషయంలో కానీ అనుకూలత కలిగి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా ఉండగలరు. ముఖ్యంగా విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి వలన ఎక్కువగా వ్యతిరేకమైనటువంటి ఒక ఫలితాలు కలిగి అధికమైన ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరి కాబట్టి దోష నివారణ గురించి బియ్యం, స్వయంపాక దానం, కూరగాయలు, ఆకుకూరలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఏ రంగంలో ఉన్నవారైనా సరే ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటుంది. వృత్తి వ్యవహారంలో వ్యాపారంలో మీకు అనుకూలమైన ఫలితాలు కలిగి ఎక్కువగా ఆనందంతో సుఖంగా ఉంటారు. బంధుమిత్రుల కలయిక, నూతనముగా పనులు చేయుట, దాని యందు మంచి లాభాలు కలిగి ఉండటం, రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ మంచి లాభాలు కలగగలవు. అందరితోటి కలిసిమెలిసి ఉండుట, మీరు చేసేటువంటి ఒక పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి మీ యొక్క పనిలో విజయం అనేది సాధించుకోగలరు. అన్ని రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి అధికమైన ధనలాభం కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. కావున ఎటువంటి వారికైనా ఈరోజు అధికమైన శుభయోగం కలదు. కావున ఆకస్మికమైనటువంటి ధనలాభం కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. దీనికి అధిపతి శుక్రుడు. ఈరోజు వీరికి వృత్తి వ్యవహార వ్యాపారం వలన సంతృప్తికరమైనటువంటి ఫలితాలు లేక కొన్ని ఇబ్బందులు కలగగలవు. స్థిరాస్తి విషయంలో కొద్దిగా గొడవలు కలిగే అవకాశం ఎక్కువగా ఉంది. సానుకూలమైనటువంటి పరిస్థితులు లేక కొద్దిగా మనోవిచారానికి గురి కాగలరు. సావధానంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. ధన రాబడి విషయంలో మరియు ఆర్థిక విషయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు మీకు కలగగలవు. ఇత్యాది చెడు ఫలితాల నివారణ గురించి మంచి ఫలితాలు మీకు కలగాలంటే ఈరోజు ఉదయం 6 గంటలకు దుర్గాదేవికి కుంకుమార్చన చేయించి, లేక మీరైనా చేసుకొని నార తీయని నారికేళం ఒకటి తీసుకొని దానికి ఎర్రని దారం చుట్టి మీకు కులదైవం దగ్గర ఆ యొక్క నారికేళాన్ని పెట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు చదువుకోండి. ఓం మహాశూలిని సకల కష్ట నివారణం కురుకురు స్వాహ అనేటువంటి యొక్క మంత్రాన్ని మీరు చదువుకోవడం వలన మంచి ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. vruschika rasi ఫలితాలు. దీనికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి సామాన్య గ్రహ ఫలితాలు కలిగి ఉంటాయి. కుజ రాహు గ్రహముల వలన ఆకస్మికంగా ధనలాభం కలిగి ఉంటుంది. ఏదో రకంగా ధనప్రాప్తి కలగగలదు. సంతోషకరమైనటువంటి ఒక వాతావరణంలో ఉంటారు. వృత్తి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు.
అనుకోకుండా మిత్రుల కలయిక, బంధువుల కలయిక మరియు సభా గౌరవం ఈరోజు మీ మనసులో ఉన్నటువంటి ఒక కోరికలు నెరవేరగలవు. మీరు చేసేటువంటి పనిలో అనూహ్యంగా మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఆనందమైన జీవనం గడపగలరు. కానీ కుజుని యొక్క చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన, వారి కలయిక వలన పని చేసేటువంటి యొక్క కార్యాలయంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మీరు చేసేటువంటి యొక్క ఉద్యోగంలో మంచి స్థానం అనేది లభించగలదు. అందరూ ఆనందంగా ఉండగలరు. తోటి వ్యాపారస్తుల చేత తగు జాగ్రత్తగా ఉండాలి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఈరోజు ఉదయం నవగ్రహ ప్రదక్షిణాలు చేసుకోవడం వలన మరిన్ని మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు ధనుసు రాశి ఫలితాలు. ధనుసు రాశికి గురు అధిపతి. ఈరోజు వీరికి యోగదాయకమైనటువంటి రోజు. మీరు ఏ పనిలో ఉన్నా కానీ ఆ యొక్క పనిలో మీకు మంచి లాభాలు అనేటివి కలిగి ఉంటాయి. వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆ యొక్క రంగాలలో అభివృద్ధి అనేది ఎక్కువగా కలిగి ఉంటుంది. మరియు విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. ఉద్యోగంలో ఉండేవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఉన్నతమైనటువంటి స్థానం కలగగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. ఆకస్మికమైనటువంటి ధనలాభం మీకు కలగగలదు. ఎటువంటి యొక్క సమస్యలైనా ఆ సమస్యను ఎదిరించి పోరాడగల శక్తి ఈరోజు మీకు ఉంటుంది. అందరి సమస్యలు పరిష్కారం చేస్తూ సంఘములో మంచి గౌరవం అనేది కలిగి ఉంటారు. కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి అనుసరించి ఈరోజు వారి పనులలో మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి ఎక్కువగా మంచి ఫలితాలు లేక అనేక రకాలుగా అవమానాలకు గురి కాగలరు. అనుకోని విధంగా ప్రయాణం వలన నష్టాలు అనేటివి ఎక్కువగా కలుగుతాయి. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా లేకుండా ఉంటుంది. ఇతరుల కార్యక్రమాలలో పాల్గొనటం వలన మీకు అవమానాలు ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. అధికమైనటువంటి విచారానికి లోను కాగలరు. ఫైనాన్స్ విషయంలో వ్యతిరేకమైన ఫలితాలు కలిగి ఉంటాయి. ధన రాబడి లేక అశాంతికి లోను కాగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని, శని గ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని మరియు బుధ గురుగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన వ్యవహారము, వ్యాపారము, వాణిజ్యం వలన ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరుల యొక్క వ్యవహారంలో జోక్యం చేసుకోకుండా ఉండాలి. వ్యాపారంలో కానీ డబ్బు విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి స్థితిలోనైనా మీ యొక్క పంథాన్ని మార్చుకోకుండా ఉండి మీ యొక్క పనులు జరిపించుకోవాలి. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా కానీ ఆ యొక్క వ్యాపారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యవసాయం, వాణిజ్యం, చిరుధాన్యాలు, చిరు వ్యాపారాలు వారికి మంచి ఫలితాలు కలగగలవు. ఎంతటి పనైనా కానీ ఈరోజు సాధించుకోగలరు. అనుకోని విధంగా ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు meena rasi ఫలితాలు. ఈరోజు వీరికి బంధువుల యొక్క కలయిక, మిత్రలాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారంలో అనుకూలత, అధికమైన ధనలాభం కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపగలరు. మరియు ఈరోజు విద్యార్థులకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. చదువులో చక్కగా రాణిస్తారు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వారికి కానీ మంచి యోగం అనేది ఈరోజు కలిగి ఉంది. అనుకూలమైనటువంటి ఒక ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. ఆధ్యాత్మికమైన పనులు చేస్తూ ఉండటం వలన సుఖమైన జీవనం అనేది గడపగలరు. చిరకాలపు మిత్రుల కలయిక మరియు ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు కాగలవు. వ్యవసాయం, వాణిజ్యం, వ్యాపారం ఇత్యాది రంగంలో వారికి, చిరు వ్యాపారులకు, చిరు ధాన్యం వ్యాపారులకు, అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్.